హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ని బేస్ చేసుకొని, మరి మనందరికీ తెలిసిన విషయమే, ఈ రోజు అయితే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడం అయితే జరిగింది. మరి రేపు సాయంత్రము రేపు సాయంత్రము హండ్రెడ్ పర్సెంట్ మెగా డిఎస్సి పైనే మొదటి సంతకం అయితే ఉంటుంది. మరి ఈ డిఎస్సి లో సక్సెస్ సాధించాలి అంటే ఏం చేయాలి? మరి నేను కేవలం ఫైవ్ ఏ ఫైవ్ పాయింట్స్ చెప్తా ఫ్రెండ్స్. ఈ ఫైవ్ పాయింట్స్ కానీ మీరు పాటించారు అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు డిఎస్సి సాధించడము పెద్ద విషయం అయితే కాదు. మరి ఆ ఫైవ్ పాయింట్స్ ఏంటని చెప్పుకునే ముందు ఫ్రెండ్స్, మరి మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మనకు ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా ఏపీ ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్ మీకు రెఫరెన్స్ గా ఇస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్, రెండు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ సిరీస్ మీకు బెస్ట్ క్లాస్ వైజ్ గా, text book based class wise గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి ఫోర్టీన్త్ ఫోర్టీన్త్ అనగా శుక్రవారము కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం friend. Friday new batch start చేస్తున్నాము. మరి ప్రతిరోజు త్రీ are four subjects base చేసుకొని షెడ్యూల్ కూడా చాలా హెవీగా ఉంటుంది. ఒక రోజు కంప్లీట్ గా ప్రిపరేషన్ షెడ్యూల్ ఉంటుంది. సో డే వన్ ఇచ్చాము అనుకోండి, సో ఈ రోజు మీకు షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఇచ్చాము అనుకోండి, అంటే ఒక రోజు క్లాసెస్ ఇస్తాము, నెక్స్ట్ డే ఎగ్జామ్స్ ఉంటాయి. అంటే ఒక రోజు క్లాసెస్, ఒక రోజు ఎగ్జామ్స్ కాబట్టి మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ అయితే పర్ఫెక్ట్ గా ఉంటాయి. ఎగ్జామ్స్ రాస్తేనే ఆ సబ్జెక్ట్ పైన ఎంతవరకు నాలెడ్జ్ గెయిన్ చేశారు, మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, క్వశ్చన్ ఫార్మేషన్ ఏ విధంగా ఉంటుంది అనేది ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. ఈ సమయంలో మీరు ఖచ్చితంగా ఎగ్జామ్స్ రాయడం అయితే అలవాటు చేసుకోండి. సో ఎవరైనా మన క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే నాకు కాల్ చేయాల్సిన number eight three four one nine four nine two seven two. నా వాట్సాప్ నెంబర్, నాకు కాల్ చేయాల్సిన number eight three four one nine four nine two seven two. మరి ఎస్జిటి ఫుల్ కోర్స్ వచ్చేసరికి క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. కంప్లీట్ గా మీకు క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. క్లాసెస్ కూడా ఉంటాయి. కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. మరి ఈ six hundred rupees amount pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number nine one seven seven eight two zero three zero six. ఇది PhonePe or Google Pay number కు. ఈ నెంబర్ కు పే చేసి నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే యాక్టివేట్ చేస్తాం. ఫోర్టీన్త్ నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ కావడం అయితే జరుగుతుంది. సో ఇంకా ఆలస్యం చేయవద్దు. ఇప్పుడే నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి, లేదా డైరెక్ట్ గా పే చేసి నాకు స్క్రీన్ షాట్ పంపించినా సరిపోతుంది. ఇంకా ఆలస్యం చేస్తే అది మీరు చేసేటువంటి మొదటి తప్పే. సో మరి డిఎస్సి సక్సెస్ సాధించాలి అనుకుంటే మరి ఆ ఫైవ్ పాయింట్స్ ఏంటి? మరి మెగా డిఎస్సి అంటున్నారు. మరి మెగా డిఎస్సి అంటే ఎన్ని పోస్టులు ఉండడానికి ఆస్కారం ఉంది? మరి ఎప్పుడు నోటిఫికేషన్ రావచ్చు? మరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామ్స్ కి ఎంత గ్యాప్ ఉండొచ్చు? మళ్ళీ టెట్ కండక్ట్ చేయడానికి ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా? మరి టెట్ టెట్ రిజల్ట్ ఎప్పుడు ఇస్తారు? ఇవన్నీ సందేహాత్మకమైనటువంటి ప్రశ్నలే. సో మనకు టెట్ రిజల్ట్ ఇంకా రాలా. సో టెట్ ఆల్రెడీ మనకు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు టెట్ ఎగ్జామ్స్ కండక్ట్ చేశారు. మరి డిఎస్సి ఎగ్జామ్ డేట్స్ కూడా ఇచ్చి ఎలక్షన్ కోడ్ వల్ల డిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే పోస్ట్పోన్ అయినాయి. మరి డైరెక్ట్ గా డిఎస్సి జస్ట్ రీషెడ్యూల్ ఇస్తారా లేదా మళ్ళీ టెట్ పెట్టి డిఎస్సి నిర్వహిస్తారా అనేది మాత్రము తెలియని విషయమే. సో దానికన్నా ముందు మనకు టెట్ రిజల్ట్ రావాలి. సో ఆ టెట్ రిజల్ట్ మాత్రము ప్రమాణ స్వీకారం అయిపోయింది కాబట్టి ఇంకా వీలైనంత త్వరలో ఎప్పుడైనా రావచ్చు, ఖచ్చితంగా ఈ మంత్ లోనే వస్తుంది. సో మొదటి సంతకం మెగా డిఎస్సి పైనే కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇంకా టెన్ ఆర్ వన్ వీక్ లోపే మీకు టెట్కు సంబంధించినటువంటి రిజల్ట్ రావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో టెట్ రిజల్ట్ ఇచ్చారు కదా, కాబట్టి మళ్ళా వెంటనే టెట్ కండక్ట్ చేస్తారంటే కొంచెం క్వశ్చన్ మార్కే. ఎందుకంటే టెట్ రిజల్ట్ ఇచ్చిన వెంటనే మరొక టెట్ అంటే మాత్రము కొంచెం సాధ్యం కానటువంటి విషయమేగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మరి టెట్ కమ్ టీఆర్టీ ఇస్తారా, డైరెక్ట్ గా డిఎస్సి ఇస్తారా అనేది మాత్రము మనం వెయిట్ చేయాల్సిందే. ఇదైతే ఎవరికైతే తెలియదు. మరి ఎన్ని పోస్టులు ఉండొచ్చు మెగా డిఎస్సి అంటే? ఈ ఆరు వేల ఒక్క వంద, ఏడు వేలు, ఎనిమిది వేలతో మెగా డిఎస్సి అయితే కాదు. Ninety nine percent ninety nine percent అందరూ ఊహించినట్టే పదహైదు వేల ప్లస్ తోనే మనకు నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. మరి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పోస్టుల సంఖ్యలే ఖాళీ లేవన్నారు కదా, ఇప్పుడు ఆ పోస్టుల సంఖ్యలు ఎక్కడి నుంచి వస్తాయంటే hundred percent G O one one seven అయితే హండ్రెడ్ పర్సెంట్ రద్దు చేస్తారు. మొన్న టూ డేస్ క్రితము ఈనాడు పేపర్ లో మీరు I think yesterday are ముందు రోజు అనుకుంటా మీరు ఈనాడు పేపర్ అబ్జర్వ్ చేస్తుంటే డిసెంబర్ వరకు కన్సిడర్ చేసి డిసెంబర్ లోపు ఏవైతే వేకెన్సీ లిస్ట్ గా ఉంటాయో అంటే ఈ two thousand twenty four December వరకు కన్సిడర్ చేసి వేకెన్సీ లిస్ట్ తీయమని చెప్పారు. సో ఇంకా డిసెంబర్ లోపు అంటే మనకు నోటిఫికేషన్ రావడానికి అయితే చాలా వరకు పాసిబిలిటీ ఉన్నంత వరకు అయితే త్వరలోనే ఉంది. సో డిసెంబర్ వరకు ఏవైనా రిటైర్మెంట్ స్టేజెస్ కానివ్వండి, అప్పట్లోపు ఏవైనా వేకెన్సీ లిస్ట్ మొత్తము బయటికి తీసేసి ఆ వేకెన్సీ లిస్టుతో మనకు మెగా డిఎస్సి ఇవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంది. మళ్ళీ చెప్తున్నా, ఈ డిఎస్సి మిస్ అయితే మొదటి సంతకం మెగా డిఎస్సి కాబట్టి పక్కా పోస్టుల సంఖ్య అయితే హండ్రెడ్ పర్సెంట్ మనం ఊహించుకున్న దానికన్నా ఎక్కువనే ఉంటాయి. మరి ఈ డిఎస్సి మిస్ అయితే మాత్రము మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ రావడం చాలా చాలా కష్టము. ఇంకా ఎలక్షన్స్ కి ముందే లేదా ఎలక్షన్స్ కి ఒక రెండు సంవత్సరాల ముందుంటుంది. సో అప్పటి వరకు అయితే సమయాన్ని వృధా చేయొద్దు. అప్పుడు కూడా చాలా తక్కువ పోస్టుతోనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ మెగా డిఎస్సిని మాత్రం మీరు మిస్ చేసుకోవద్దు. మరి ఆ ఐదు కీలకమైనటువంటి పాయింట్స్ ఏంటి అంటే, ఫస్ట్ ఫస్ట్ పాయింట్ చాలా మంది అభ్యర్థుల్లో ఉండేటువంటి చాలా వరకు ఇక్కడే మీరు చాలా వరకు తప్పు చేస్తున్నారు. సో ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే నెగిటివ్ థింకింగ్. నెగిటివ్ థింకింగ్ చాలా వరకు విద్యార్థులలో ఉండేటువంటి ఒక భయము. నెగిటివ్ థింకింగ్ అంటే టెట్లో స్కోర్ తక్కువ వచ్చింది అనుకోండి, టెట్లో నాకు తక్కువ స్కోర్ వచ్చింది కదా నేను డిఎస్సి సాధిస్తానా, మా కేటగిరీలో పోస్టుల సంఖ్య తక్కువ ఉంది నేను డిఎస్సి సాధిస్తానా, నెక్స్ట్, మా జిల్లాలో వేకెన్సీ లిస్ట్ చాలా తక్కువ ఉన్నాయి, నేను డిఎస్సి సాధిస్తానా? నేను ఇప్పటి వరకు ఏమి చదవలేదు, నేను డిఎస్సి సాధిస్తానా? నాకు చదువు పరంగా నాకు అంత మ్యాథ్స్లో నేను చాలా డల్లు, అంటే ఏదో ఒక సబ్జెక్ట్ పైన ఒక సబ్జెక్ట్ పైన నేను చాలా డల్లు, నేను డిఎస్సి సాధిస్తానా? ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు ఉంటాయి. అందరూ మీలాగా ప్రిపేర్ అయ్యేటోళ్ళే. సో మీరు ఏవైతే పాయింట్స్ రైజ్ చేసుకుంటారో అపోజిట్ ఆస్పిరెంట్ కూడా సేమ్ అలాగే పాయింట్ రైజ్ చేసుకుంటారు. సో వాళ్ళకన్నా నువ్వు బెటర్ కావాలి అంటే నీలో ఉండేటువంటి నెగిటివ్ థాట్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఫస్ట్ హైడ్ చేయాలి. హైడ్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ పర్మనెంట్ డిలీట్ చేయాలి. పర్మనెంట్ డిలీట్ చేయాలి అంటే ఆ ఆలోచనలు కూడా మీ దగ్గరికి రాకూడదు. టెట్లో స్కోర్ తక్కువ వచ్చినా నో ప్రాబ్లం, డిఎస్సిలో సాధించు. మరి ఆ సాధించాలి అంటే నువ్వేం చేయాలి? దానికి తగినటువంటి హార్డ్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ చేస్తేనే సక్సెస్ అవుతారు. హార్డ్ వర్క్ చేయకుండా లక్ ద్వారా నమ్ముకుంటే మాత్రము డిఎస్సి జాబ్ అయితే రాదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ అయితే వాస్తవము. అంటే మీలో ఉండేటువంటి ఆ నెగిటివ్ థాట్స్ ఏవైతే ఉంటాయో ఫస్ట్ వాటిని పర్మనెంట్ గా డిలీట్ చేయండి. మీ ఫోకస్ నా గవర్నమెంట్ జాబ్ కావాలి అనేటువంటిది మీ ఫోకస్ అయితే దానికోసం నువ్వు ఏం చేస్తున్నావు అనేది క్వశ్చన్ మార్క్ వేసుకో. చదువుతున్నావా, చదవటం లేదా? చదవటం లేదనుకో, ఎందుకు చదవటం లేదు? ఎక్కడ మీరు ఎక్కడ చదవలేకపోవడానికి గల కారణాలు ఏంటి, వాటిని ఎలా సరి చేసుకోవాలి అనేటువంటి ఆలోచనలో ఉండాలి తప్ప రీజన్స్ మనం వెతుక్కోకూడదు. చదవటం లేదు కదా, నాకు సమయం సరిపోవటం లేదు, ఇంట్లో నాకు చదవడానికి కుదరటం లేదు, ఇవన్నీ మనం చెప్పుకోవడానికి సాకులే ఫ్రెండ్స్. ఇంట్లో చదవడానికి సమయం సరిపోవటం లేదు లేదా చదవడానికి తగినటువంటి వసతి లేదు అంటే కల్పించుకోవాలి. కల్పించుకోవాలి అంటే ఎర్లీ మార్నింగ్ లేచి చదువు, లేదా అందరు పడుకున్న తర్వాత చదువు, లేదా మధ్యాహ్నం పూట చదువు. ఆ సమయాన్ని మనము ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ని జాబ్ కావాలి అంటే ఏదో ఒక విధంగా మనకు తగినట్టుగా మనకు తగినట్టుగా ఆ సమయాన్ని మనం ఏం చేసుకోవాలి, మార్చుకోవాలి. మార్చుకున్నప్పుడే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ సాధించగలవు. మీలో ఉండేటువంటి నెగిటివ్ థాట్స్ మాత్రం ఫస్ట్ ఏం చేయాలి, పర్మనెంట్ డిలీట్ చేయండి. నెక్స్ట్ సెకండ్ పాయింట్, ఓకే నేను అంత మైండ్ ఫ్రెష్గా ఉంది, నేను పక్కా పాజిటివ్గా ఉన్నాను, నేను ఇప్పుడు ఎలా చదవాలి, ఇప్పుడు నేను ఎలా చదవాలి అనేటువంటి ఆలోచనలో ఉంటే ఫస్ట్ మీరు చేయాల్సింది సిలబస్ పైన అవగాహన. ఇంకా సిలబస్ తెలియటంలా ఇంకా సిలబస్ తెలియటంలా చాలా మంది మెసేజ్ చేస్తున్నారు, ఏంటి పార్టీ మారింది కదా సిలబస్ మారుతుందా అని. అసలు ఆ క్వశ్చన్ లో ఉంది, ఆ క్వశ్చన్ ఎవరైతే అడుగుతున్నారో వారు డిఎస్సికి అర్హులు కాదని మనకు స్పష్టంగా తెలుస్తుంది, స్పష్టంగా క్లియర్ గా తెలుస్తుంది. సో పార్టీ మారితే సిలబస్ మారుతుందా? సో చాలా మంది మెసేజ్లు అయితే రెండు మూడు రోజుల నుంచి సార్ సిలబస్ చేంజ్ ఏమన్నా వద్దా, సిలబస్ ఏమన్నా ఉంటే కొత్తగా యాడ్ అయ్యేటువంటి టాపిక్స్ ఏమైనా ఉంటే చెప్పండి. సిలబస్ లో ఎటువంటి చేంజెస్ ఉండవు. మహా అయితే టీడీపీ ప్రభుత్వంలో ఏవైనా పథకాలు ఇంప్లిమెంట్ అయితే ఆ పథకాల పరంగా ఎక్స్ట్రా యాడ్ అవుతుంది అంతేగాని ఇంకా ఎటువంటి సిలబస్ లో చేంజెస్ ఏమి ఉండదు. ఇంకా టెక్స్ట్ బుక్స్ ఏం చేంజ్ కాల, ఇయర్ టెన్త్ ఒక్కటే సిలబస్ చేంజ్ అయింది. సో టెక్స్ట్ బుక్స్ అన్ని last year two thousand twenty three twenty four academic లో ఏవైతే న్యూ టెక్స్ట్ బుక్స్ గా రిలీజ్ చేశారో అవే ఇప్పుడు two thousand twenty four twenty five academic లో కూడా అవే టెక్స్ట్ బుక్స్ కాబట్టి మనకు టెక్స్ట్ బుక్ లో ఎటువంటి చేంజెస్ అయితే లేవు. సో సిలబస్ లో కూడా మనకి ఎటువంటి చేంజెస్ అయితే లేవు. కరెంట్ అఫైర్స్ మీరు అప్డేట్ అవ్వచ్చిందే, కరెంట్ అఫైర్స్ ఎప్పుడెప్పుడు అప్డేట్ కావాల్సిందే. ఇప్పుడు కొత్తగా టీడీపీ ప్రభుత్వంలో ఏవైనా పథకాలు అంటే నోటిఫికేషన్ కి నోటిఫికేషన్ వచ్చేలోపు ఏవైనా పథకాలు ఇంప్లిమెంట్ అయితే మాత్రము ఆ పథకాల మీద ఫోకస్ చేయాలి. అదొక్కటే మనకి ఎక్స్ట్రాగా యాడ్ అయ్యేది ఆ పథకాల పరంగా తప్ప ఇంకా ఎటువంటి సిలబస్ లో చేంజెస్ అయితే లేవు. సో ఫస్ట్ మీరు సిలబస్ పైన అవగాహన అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే పెంచుకోండి. సిలబస్ తో అవగాహనతో పాటు సరైనటువంటి బుక్స్, ఇంకా బుక్స్ గ్యాదర్ చేసుకోవాలి. చాలా మంది హ్యాపీగా మొన్న సమ్మర్ లో స్కూల్స్ అయిపోయినాయి, ప్రశాంతంగా స్కూల్స్ అయిపోయిన తర్వాత చాలా మంది విద్యార్థుల దగ్గర బుక్స్ అలాగే ఉంటాయి, లేదా మీకు తెలిసినటువంటి టీచర్ల దగ్గర నుంచి అయినా బుక్స్ గ్యాదర్ చేసుకుండొచ్చు. ఇప్పుడు బుక్ స్టాల్లకు బుక్స్ వచ్చి ఉంటాయి. సో జాబ్ కావాలి, నాకు రూపాయి కూడా నేను బయట నుంచి నా ప్యాకెట్ నుంచి నేను రూపాయి కూడా ఖర్చు పెట్టను, కానీ నాకు జాబ్ కావాలి, నాకు బుక్స్ కావాలి అంటే కష్టమే. ఖర్చు పెట్టాలి, బుక్స్ కావాలి అనుకున్నప్పుడు ఆ బుక్స్ గ్యాదర్ చేసుకోలేకపోయావు, ఉన్న సమయాన్ని నువ్వు వినియోగించుకోలేకపోయావు, వచ్చిన అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోలేకపోయినప్పుడు ఖచ్చితంగా ప్యాకెట్ నుంచి కొంచెం డబ్బు అయితే ఖర్చు పెట్టాల్సిందే. సో బుక్ స్టాల్లకు బుక్స్ వచ్చాయి, సో బుక్స్ వచ్చాయి, బుక్స్ తీసుకోండి. మీకు ఏ సబ్జెక్ట్ అయితే డల్గా ఉంటుందో ఆ సబ్జెక్ట్ని, లేదా జిరాక్స్. సో టెక్స్ట్ బుక్స్ అయితే ఒక సైడ్ ఇంగ్లీష్ మీడియం, ఒక సైడ్ తెలుగు మీడియం ఉంటుంది కాబట్టి మీరు జిరాక్స్లో తెలుగు మీడియం సైడ్ మాత్రమే తెప్పించుకోండి. అలా తెప్పించుకున్న బుక్ స్టాల్లో అదే జిరాక్స్ లో రేట్ ఎక్కువ కాబట్టి మామూలు బుక్స్ కొన్నా నో ప్రాబ్లం. సో మీ ఇష్టం అది. బట్ తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం ఎప్పుడైనా బుక్స్ అయితే గ్యాదర్ చేసుకోండి. బుక్స్ లేకపో బుక్స్ లేకుండా బుక్స్ లేకుండా మీ ప్రిపరేషన్ చేయడం కూడా చాలా చాలా అసంభవమే. సో సిలబస్ పైన పూర్తి అవగాహన పెంచుకోండి. టెక్స్ట్ బుక్స్ మెయిన్ గా ప్రైమరీగా టెక్స్ట్ బుక్స్ ఫాలో అవ్వండి. సెకండరీగా ఏదైనా పబ్లిషర్స్ రెఫరెన్స్ బుక్స్ అయితే గ్యాదర్ చేసుకోండి. రెఫరెన్స్ బుక్స్ పబ్లిషర్స్ అనేటివి సెకండరీగా తీసుకోండి, ప్రైమరీగా మాత్రము టెక్స్ట్ బుక్సే ఫాలో అవ్వండి. అదొక్కటి మాత్రము చెప్పగలను. నెక్స్ట్ థర్డ్ వన్, మీరు ఏదైతే చదువుతున్నారో కాన్సన్ట్రేషన్ చాలా ఇంపార్టెంట్. కాన్సన్ట్రేషన్ చాలా ఇంపార్టెంట్. ఎందుకు చెప్తున్నాను అంటే మనకు ఒక బద్ద శత్రువు ఒకటి ఉంది. ఏంటి? Social networks. Friends, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సోషల్ నెట్వర్క్స్ కొంచెం దూరంగా ఉండండి, ఇప్పటి నుంచైనా దూరంగా ఉండండి. లైక్ ఫేస్బుక్ అని, వాట్సాప్ అని, టెలిగ్రామ్ అని, unnecessary YouTube videos like comedy videos, trolling videos, shorts, political videos ఈ సమయం కాదు. ఈ సమయంలో మీరు ఆ వీడియోస్ చూసేటువంటి సమయం అయితే ఇది కాదు. సో వాట్సాప్ చాట్ చేసుకునేటువంటి సమయం కాదు. టెలిగ్రామ్ లో యాడ్ టెలిగ్రామ్ లో కానివ్వండి, ఫేస్బుక్ లో చూసేటువంటి సమయం ఇది కాదు.
ఇప్పుడు చాలా కీలకమైన సమయం ఈ మూడు నెలలు. ఈ మూడు నెలలు మీ లైఫ్ స్టైల్ని మార్చేస్తుంది. ఒక్కసారి గవర్నమెంట్ జాబ్ వచ్చిన తర్వాత నీ లైఫ్ స్టైలే కాదు, ఫ్యామిలీ లైఫ్ స్టైల్ కూడా చేంజ్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇది పక్కా అయితే వాస్తవము. సో నెక్స్ట్ మీరు థర్డ్ది కాన్సన్ట్రేట్ your preparation. Concentration చాలా చాలా ఇంపార్టెంట్. కాన్సన్ట్రేషన్తో పాటు కాన్సన్ట్రేషన్తో పాటు సో గైడెన్స్, గైడెన్స్ ఎక్కడి నుంచో రాదు, లేదా సెల్ఫ్ మోటివేట్, నీకై నువ్వే మోటివేట్ కావాలి. నేను జాబ్ సాధించాలి అంటే నేను ఏం చేయాలి, నేను ఏం చేస్తే, ఎలా చేస్తే నేను సక్సెస్ కావాలి, సక్సెస్ అవుతాను అనేది సెల్ఫ్ మోటివేట్ అయ్యావు అనుకో, హండ్రెడ్ పర్సెంట్ విజయం అయితే నీదే. ఎవరో చెప్తే జాబ్ రావడం కాదు, ఎవరో చెప్తే వినడం కాదు, సెల్ఫ్ మోటివేట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నీకై నువ్వే మోటివేట్ అయితేనే పక్కాగా జాబ్ అయితే నీకు వస్తుంది. నెక్స్ట్ చదివిన తర్వాత ఏదైనా కానీ ఒక కాన్సెప్ట్ చదువుతున్నప్పుడు చదివేది ఏదైనా కానీ క్షుణ్ణంగా చదవండి. చదివింది హండ్రెడ్ పర్సెంట్ రన్నింగ్ నోట్స్ రాసుకోవడం మంచిది. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, రన్నింగ్ నోట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు రన్నింగ్ నోట్స్ ఇంపార్టెంట్ అంటే, ఓన్గా ప్రిపేర్ అయ్యేది వేరు, ఎవరో ఇచ్చింది ప్రిపేర్ అయ్యేది వేరు. ఎవరో ఇచ్చిన దాంట్లో పాయింట్స్ అన్ని ఉండొచ్చు, ఎక్స్ట్రా పాయింట్స్ ఉండొచ్చు, తగ్గచ్చు. అదే నువ్వు సెల్ఫ్గా ప్రిపేర్ అవుతున్నావు అనుకో, హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ బేస్ చేసుకుని ప్రిపేర్ అవుతూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ నీలో ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. ఎందుకంటే నీకే నువ్వు ఓన్గా నోట్స్ రాసుకున్నావు కాబట్టి. అదే నోట్స్ ఎగ్జామ్ టైంలో రివిజన్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. అంటే రివిజన్ చేయాలి అంటే రివిజన్ చేయాలి అంటే ఖచ్చితంగా మీరు రాసుకున్నటువంటి రన్నింగ్ నోట్స్ మాత్రమే బాగా యూజ్ అవుతుంది. ఒక టాపిక్ ప్రిపేర్ అయ్యావు, మళ్ళీ రివిజన్ చేయాలి అనుకోండి, మళ్ళీ ఫస్ట్ నుంచి చదవాల్సింది వస్తుంది. అదే నువ్వు ప్రిపేర్ అయ్యేటప్పుడు మెయిన్ పాయింట్స్ పరంగా నువ్వు రన్నింగ్ నోట్స్ రాసుకుని ఉంటే నీకు అది బాగా యూజ్ అవుతుంది. రన్నింగ్ నోట్స్ రాసుకోవడం కూడా ఏ పాయింట్ మిస్ చేయొద్దు. ఒకప్పుడు డైరెక్ట్ గా డెఫినేషన్ పరంగా అడిగేటోళ్ళు, ఒకప్పుడు మెయిన్ పాయింట్ అడిగేటోళ్ళు, ఇప్పుడు అలా అడగటం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ప్రతిదీ అడుగుతున్నారు. అది కూడా అదే పాయింట్ నువ్వు ఫార్వర్డ్ డైరెక్షన్ అడిగినా, బ్యాక్వర్డ్ డైరెక్షన్ అడిగినా, ఎలా అడిగినా ఆన్సర్ చేసే విధంగా మీ రన్నింగ్ నోట్స్ అనేది ఉండాలి. ఇది చాలా చాలా ప్రైమరీ. దీంతో పాటు revision must and should friends. Revision చాలా మంది విద్యార్థులు ఒకసారి సిలబస్ మొత్తం అయిపోయిన తర్వాత నాది ప్రిపరేషన్ అయిపోయింది, నాది మ్యాథ్స్ అయిపోయింది, నాది ఎడ్యుకేషనల్ సైకాలజీ అయిపోయింది, నేను విద్యా దృక్పథాలు మొత్తం చదివేసా అంటారు. ఒకసారి చదివితే మొత్తం చదివేసా అనడము చాలా చాలా తప్పు. ఒకసారి కాదు, రన్నింగ్ నోట్స్ రాసేటప్పుడు ఒకసారి, తర్వాత మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి, అలా రెండు మూడు సార్లు రెండు మూడు సార్లు నువ్వు రివిజన్ చేస్తేనే ఆ సబ్జెక్ట్ పైన నీకు మంచి నాలెడ్జ్ క్రియేట్ అవుతుంది.
అది కూడా మధ్యలో గ్యాప్ ఇవ్వకూడదు. ఒక సిలబస్ అయిపోగొట్టావు, మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ ఒక్కసారి తరువుగా చదువు. సో ఫస్ట్ టెన్ డేస్ పట్టింది అనుకోండి, తర్వాత వన్ వీకే పడుతుంది. మళ్ళీ ఒక్కసారి మళ్ళీ ఒకసారి ఒక టెన్ డేస్ తర్వాత చూసావనుకో, మళ్ళీ ఒక త్రీ డేస్కి కంప్లీట్ చేస్తావు. అంటే రివిజన్ చేసేటప్పుడు ఏదైనా కానివ్వండి ఏదైనా కానివ్వండి ఒక కాన్సెప్ట్ని నువ్వు ఎక్కువసార్లు చేయడం వల్ల తర్వాత నీకు అదేమవుతుంది, ఈజీ అవుతుంది. ఫస్ట్ సారి చేసేటప్పుడు కొంచెం కష్టమవ్వచ్చేమో, అదే రెండు మూడు సార్లు చేయడం ద్వారా ఏదైనా ఒక పని కూడా కావచ్చు. ఒకే పని ఫస్ట్ చేసేటప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది, అదే పనిని రెండు మూడు సార్లు చేసిన తర్వాత ఆ పని నీకేమవుతుంది, సులభం అవుతుంది. ఈవెన్ వర్క్ అయినా ఒకటే, స్టడీ అయినా ఒకటే. అందుకే మోర్ ప్రాక్టీస్ లెస్ స్టడీ అంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్ లో మెయిన్ కొటేషన్ ఏంటంటే more practice more revision less study. అంటే తక్కువ చదవాలి, ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి, ఎక్కువ రివిజన్ చేయాలి. అదే విధంగా మీకు పాసిబిలిటీ ఉన్నంత వరకు ఎగ్జామ్స్ రాయడం అలవాటు చేసుకోండి. ఎగ్జామ్స్ రాయడం, ఈ ఎగ్జామ్స్ అని ఎందుకు చెప్తున్నాము అంటే, చదివావు కరెక్టే, నువ్వు ఆ సబ్జెక్ట్ పైన ఎంతవరకు నాలెడ్జ్ గెయిన్ చేసావు, అసలు క్వశ్చన్ ఫార్మేషన్ ఏ విధంగా ఉంటుంది, నువ్వు ఆ సబ్జెక్ట్ పైన క్షుణ్ణంగా అవగాహన పెంచుకున్నావా లేదా, పెంచుకుని ఉంటే నువ్వు ఏదైనా మిస్టేక్స్ చేస్తుంటే అవి ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నావు, ఆ మిస్టేక్స్ చేయడం చేసేటప్పుడు వాటిని ఎలా సరి చేసుకోవాలి అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే ఎగ్జామ్స్ రాయడం వల్ల తెలుస్తుంది. ఎగ్జామ్స్ రాయడంతో పాటు ప్రీవియస్ పేపర్లు కూడా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేయాలి. ప్రీవియస్ పేపర్లు అబ్జర్వ్ చేస్తే క్వశ్చన్ ఎలా అడుగుతున్నారు, క్వశ్చన్ ఫార్మేషన్ ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి బిట్స్ టచ్ చేస్తున్నారు అనేది మనకు స్పష్టమైన అవగాహన అయితే వస్తుంది. అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ అంటే అక్కడి నుంచే బిట్ ఇస్తాడని కాదు, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు చూడాలి, కానీ అదే లెవెల్లోనే చదవకూడదు. అంటే పోయినసారి ప్రాఫిట్ లాస్ నుంచి బిట్టిస్తే ఈసారి కూడా ప్రాఫిట్ లాస్ నుంచే బిట్టిస్తాడని కాదు. జస్ట్ మనకు ఒక అనాలిసిస్ కోసము ప్రీవియస్ మోడల్ పేపర్స్ చూడాలి అని చెప్తాము. కానీ మీరు చదివేటప్పుడు మాత్రము ప్రతి టాపిక్ క్షుణ్ణంగా చదవాలి. ఎక్కడి నుంచి బిట్టిస్తారో తెలియదు కాబట్టి ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంటే కాబట్టి ప్రతి ప్రతి టాపిక్ మీద మంచి అవగాహన ఏర్పడాలి, ప్రతి లెసన్ మీద కూడా. I mean A topic important, A topic unimportant అని కాదు, అన్నింటికి ఈక్వల్ ప్రియారిటీ కాబట్టి ప్రతిదీ చాలా చాలా ఇంపార్టెంటే. అందుకే చెప్పేది ఎగ్జామ్స్ రాయాలి, ప్రీవియస్ మోడల్ పేపర్స్ కూడా బాగా ప్రాక్టీస్ చేయాలి. నెక్స్ట్ లాస్ట్ పాయింట్, చాలా ఇంపార్టెంట్ పాయింట్, చాలా ఇంపార్టెంట్ పాయింట్, సెల్ఫ్ మోటివేట్ కావాలని చెప్పాను చూడండి. వేరే వాళ్ళు చెప్పేటివి ఏవి వినొద్దు, వేరే వాళ్ళు చెప్పేటివి ఏవి వినొద్దు అని చెప్తున్నా. ఎందుకు అంటే వేరే వాళ్ళు ఎలా ప్రిపేర్ అవుతున్నామంటే, వాళ్ళు పలానా బుక్, నీ దగ్గర ఒక ఆల్రెడీ ఒక బుక్ ఉంటుంది లేదా ఒక సెట్ ఉంటుంది, ఏదైనా ఒక్కదాన్ని నమ్ముకోండి. నేను మూడు రకాల బుక్స్ ఒక్కొక్కసారి చదవడం వేరు, మీ దగ్గర ఉన్నటువంటి ఒకే బుక్ మూడు సార్లు చదవడం వేరు.
మహా అయితే ఆ బుక్లు తక్కువ ఉన్న ఒక బిట్టే పోద్ది. మీరు మూడు బుక్లు మీ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి నా దగ్గర పలానా బుక్లు ఉన్నాయి బాగుంది అది తీసుకున్నాను అనుకో, వెంటనే మీరు అది తీసుకొని మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తారు, మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్. అలా వద్దు. మూడు బుక్కులు వేరు వేరు చదవడం కన్నా ఒకే బుక్ మూడు సార్లు చదవడం చాలా చాలా మంచిది. అందుకే ఇలాంటివి ఏవైనా బుక్స్ పరంగా కానివ్వండి, లేదా వేరే వాళ్ళు ఏం చదువుతున్నావు అంటే సో వాళ్ళు నేను చదవటం లేదు ఏంటో వాళ్ళు చెప్పింది, నీ ప్రిపరేషన్ నీ ఇష్టము, నీ ప్రిపరేషన్ నీ ఇష్టం. అందుకే నేను చెప్పేది సెల్ఫ్ మోటివేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. వేరే వాళ్ళు చెప్పేటివి ఎవ్వరు ఏమి చెప్పినా కానీ ఈ మూడు నెలలు విన్నామా వదిలేసామా అనేటువంటి ధోరణిలో మాత్రమే ఉండండి. ఖచ్చితంగా మీరు విజయం అయితే సాధిస్తారు. సో చాలా వరకు చాలా వరకు మీకు దగ్గర ఫ్రెండ్స్తో మాత్రమే కమ్యూనికేట్ ఉండండి. ఎవరైతే మీకు డిఎస్సి ప్రిపేర్ అవుతూ వారి వల్ల మనకు యూజ్ ఉంటుంది అంటేనే వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వండి. మిగతా వాళ్ళ అందరితో ఈ మూడు నెలలు మాత్రము కొంచెము డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. I mean social నెట్వర్క్స్కి పాసిబిలిటీ ఉన్నంత వరకు దూరంగా ఉండండి. మీకు డిఎస్సికి బాగా యూజ్ అవుతారు, నాకు ఈ కాంటాక్ట్ ఉంటే డిఎస్సికి యూజ్ అవుతారు, పలాని డైట్ ఫ్రెండ్స్ కానివ్వండి, మీ కాలేజీలో చదివిన ఫ్రెండ్స్ కానివ్వండి, మాకు ఈ కాంటాక్ట్ వల్ల నాకు డిఎస్సికి హెల్ప్ఫుల్గా ఉంటుంది అంటేనే ఆ కాంటాక్ట్తో కమ్యూనికేషన్ ఉండండి. అంతేకాని మిగతా ఎటువంటి వారితో ఈ మూడు నెలలు అంటే డిఎస్సి వరకు మాత్రము అందరినీ అవాయిడ్ చేయండి. జాబ్ మీద మాత్రమే గోల్ పెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే విజయం అయితే సాధిస్తారు. Wish you all the best. Mega D S C అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. Focus, focus, focus. నిన్ను నీవే నమ్ముకో, ఎవరి మాట వినద్దు. Wish you all the best. Thank you.